కొందరికి ప్రయాణాలు చేసేటప్పుడు వారు చేసే ప్రయాణము మంచి రోజా లేదా, ఎటువంటి రోజులలో ప్రయాణం చేస్తే వెళ్ళేటటువంటి పని చక్కగా అవుతుంది, శుభప్రదంగా ఉంటుంది, విజయప్రదంగా ఉంటుంది అని ఆలోచిస్తుంటారు. కొందరు ప్రయాణము ఏ రోజైతే ఏముంటుంది, ప్రయాణమే కదా అనుకుంటూ ఉంటారు. కానీ ప్రయాణాలు చేసే సమయము అనుకూలత ప్రకారము మీరు ఏ కార్యము తలపెట్టి వెళుతున్నారో ఆ కార్యక్రమము పూర్తిగా చక్కగా అవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా ప్రయాణాలకు సంబంధించినటువంటి ఏ నక్షత్రములు మంచివి, ఏ తిథులు మంచివి అనే విషయాలు తెలియజేస్తున్నాను. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని, శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. పూర్తిగా ఈ వీడియో చూస్తే కొంత ప్రయాణాలకు సంబంధించినటువంటి అవగాహన మీకు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రయాణాలు చేయడానికి మంచి నక్షత్రములు తెలుసుకుందాము. అశ్విని, రోహిణి, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఖ, హస్త, అనురాధ, మూల, శ్రవణము, ధనిష్ట, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రములు ప్రయాణానికి అనువైనటువంటి నక్షత్రములుగా తీసుకోవచ్చు. తిథి విషయానికి వస్తే శుక్లపక్షం మరియు బహుళపక్షం నందు విధియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి మరియు శుక్లపక్ష త్రయోదశి తిథులు మంచివి. ప్రయాణం విషయమై తిథి వారసుల గురించి కూడా తెలుసుకుందాము. తూర్పునకు పాడ్యమి, నవమి తిథులు సోమవారము, శనివారము, జ్యేష్ఠ, ధనిష్ట నక్షత్రములు, తులాలగ్నము, కుంభలగ్నములు మంచివి కావు. ఈశాన్యము ప్రయాణము చేయడానికి అష్టమి, అమావాస్య పనికిరాదు. బుధవారము మిథున లగ్నము మంచిది కాదు. ఉత్తర ప్రయాణము చేయడానికి విధియ, తదియ తిథులు మంగళవారము, బుధవారములు, పుబ్బ, హస్త నక్షత్రములు, వృషభము, కన్య లగ్నములు పనికిరావు. వాయువ్యమునకు ప్రయాణము చేయాలి అనుకున్నవారు సప్తమి, పౌర్ణిమ తిథులు ఆదివారము, మంగళవారము, మేషలగ్నము పనికిరాదు. పడమర వైపుకు ప్రయాణం చేయాలి అనుకున్న వారు షష్ఠి, చతుర్దశి తిథులు ఆదివారము, శుక్రవారము, రోహిణి, పుష్యమి నక్షత్రములు, సింహ, ధను లగ్నములు మంచిది కాదు. నైరుతి దిక్కుకు ప్రయాణం చేయాలి అనుకున్న వారు చవితి, ద్వాదశి తిథులు సోమవారము, శుక్రవారము, కర్కాటకము లగ్నములలో ప్రయాణము మంచిది కాదు. దక్షిణ దిక్కుకు ప్రయాణము చేయాలి అనుకున్న వారు పంచమి, త్రయోదశి తిథులు గురువారము, అశ్విని, శ్రవణ నక్షత్రములు, వృశ్చిక, మీన లగ్నములు యందు ప్రయాణము మంచిది కాదు. ఆగ్నేయమునకు ప్రయాణము చేయాలి అనుకున్న వారు తదియ, ఏకాదశి తిథులు గురువారము, శనివారము, మకర లగ్నము మంచిది కాదు. దూర ప్రాంతాలకు వెళ్ళేవారు, ఎక్కువ రోజుల పాటు యాత్ర చేయాలి అనుకున్న వారు ఈ వారసులను ఖచ్చితంగా చూసుకోవడము ముఖ్యము. ఇదే ప్రయాణానికి సంబంధించి ప్రయాణాలకు దగ్ధ యోగములు కూడా కలిగి ఉంటాయి. వాటిని కూడా తెలుసుకుందాము. శుక్లపక్షము మరియు బహుళపక్షము నందు తదియ బుధవారము, పంచమి మంగళవారము, షష్ఠి గురువారము, అష్టమి శుక్రవారము, నవమి శనివారము, ఏకాదశి సోమవారము, ద్వాదశి ఆదివారము. ఇవి ప్రయాణానికే కాకుండా ఇతర కార్యాలకు కూడా వదిలిపెట్టడము మంచిది. ఇదే వీడియో ద్వారా తెల్లవారుజామున ప్రయాణము చేయువారికి వారసుల దోషము లేదు అనుకునేటటువంటి ఏమిటి అనేది తెలుసుకుందాము. తెల్లవారుజామున వారసుల దోషము ఉండదు. కాక తెల్లవారుజామున అంటే నాలుగు గంటల నుండి సూర్యోదయము లోపుగా ఏ దిక్కుకైనా కానీ ప్రయాణము చేయవచ్చు. ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఇదే కేవలము ప్రయాణాలకు మాత్రమే చూసుకోవాలి, ఇతర విషయాలకు కాదు. ఇది గమనించండి.